రాష్ట్రంలో అయినా దేశంలో అయినా రాజకీయ పార్టీల మీద, పాలకుల మీద జనానికి ఎలాంటి అభిప్రాయాలున్నా కనీస వ్యవస్థలైనా ప్రజల్లో ఒక గౌరవాన్ని, ప్రజలను ఐక్యంగా ఉంచడానికి వ్యవస్థలు ఆ పని చేయాలి. వ్యవస్థల మీద ప్రజలకు గౌరవం ఉన్నంత వరకే ఏదైనా అది పోయిందనుకోండి, జరగబోయే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూసామనుకోండి, పోలీస్ వ్యవస్థ మీద జనానికి రోజు రోజుకు రోజు రోజుకు గౌరవం పోతూనే ఉంది. న్యాయ వ్యవస్థ గురించి చూసామనుకోండి, ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశంలో కూడా ఆ వ్యవస్థ మీద రోజు రోజుకు రోజు రోజుకు జనాలకు గౌరవం పోతూనే ఉంది. చాలాసార్లు న్యాయ వ్యవస్థలో ఉన్న కీలకమైన వ్యక్తులు కూడా ఈ విషయాన్ని ప్రత్యక్షంగానో పరోక్షంగానో అంగీకరిస్తూ ఉన్నారు అంగీకరిస్తూ ఉన్నారు. తాజాగా కూడా చూడండి, గౌరవనీయులైన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ గారు లోక్ అదాలత్కు సంబంధించి వారోత్సవాల్లో ఆ సారు ప్రసంగించుకుంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. అసలు కోర్టులు న్యాయస్థానాలు అంటేనే ప్రజలకు గౌరవం పోతుంది, విసిగిపోతున్నారు వాళ్ళు. న్యాయస్థానాలు అంటేనే ప్రజలకు గౌరవం పోతుంది, విసిగిపోతున్నారు అని చెప్పి దానికి సార్ చెప్పిన కారణం ఏంటి అంటే, వేల లక్షల కేసులు పెండింగ్ పెండింగ్లో ఉండిపోతున్నాయి, ఈ కోర్టుల చుట్టూ లాయర్ల చుట్టూ తిరిగి ఆ డబ్బులు ఖర్చు పెట్టుకోలేకున్నారు, అందుకని చెప్పి ప్రైవేట్ వ్యక్తుల దగ్గర సెటిల్మెంట్ కోరుకుంటున్నారు, అది ప్రమాదకరం. అండ్ లోక్ అదాలతుల మీద అవేర్నెస్ ఉన్న వాళ్ళు లోక్ అదాలతులకు వచ్చి సెటిల్మెంట్లు చేసుకుంటున్నారు, ఇది శ్రేయస్కరం. లోక్ అదాలతుల దగ్గరికి వెళ్ళండి, ప్రైవేట్ వ్యక్తుల దగ్గరికి వెళ్ళి సెటిల్మెంట్ల జోలికి వెళ్ళకండి. కానీ ఏం చేద్దాం, న్యాయస్థానాలంటే ప్రజలు విసిగిపోయారు, అందుకని చెప్పి అలా సెటిల్మెంట్ల కోసం వెళ్తూ ఉన్నారు అని చెప్పి సెటిల్మెంట్ల కోసం వెళ్తూ ఉన్నారు అని చెప్పి డివై చంద్రచూడ్ గారు సాక్షాత్తు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు చేసిన వ్యాఖ్యలు, ప్రజలు విసిగిపోయారు న్యాయస్థానాలంటే అని. ఈ జస్ట్ ఇమాజిన్ ప్రజలకు న్యాయస్థానాల మీద ఎలాంటి గౌరవం ఉందో, ఈ వ్యవస్థలో ఉన్నటువంటి పెద్ద స్థాయి వ్యక్తులు కూడా ఎలాంటి అంటే వాళ్ళకి ఎలాంటి ఫీడ్బ్యాక్ వెళ్తూ ఉందో గమనించండి. ఇది మంచిది కాదు. డెఫినెట్లీ మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, ఇప్పుడు న్యాయస్థానాల గౌరవం పెరగాలి అని అంటే వాళ్ళు అంతే బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ ఉండాలి, వాళ్ళు అంతే బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ ఉండాలి. ఇక్కడ ప్రధాన న్యాయమూర్తిగా దిగిపోయి నెల రెండు నెలలు కాకనే ఇంకో పార్టీ తరపున వెళ్ళి ఎంపీలుగా పోటీ చేసి వాళ్ళు ఇచ్చే రాజ్యసభ స్థానాలు తీసుకొని వాళ్ళు ఇచ్చే గవర్నర్ గిరి తీసుకొని, ఇక్కడ తీసుకోవడం తప్పు అనే కాదు ఉద్దేశం. న్యాయమూర్తులే న్యాయస్థానంలో ఉన్న వాళ్ళే అంటుంటారు కదా, న్యాయం చేయడమే కాదు చేసినట్లు కూడా కనిపించాలి అని. మరి అదే ఫిలాసఫీ వీళ్ళకైనా వర్తించాలి కదా. సో న్యాయ వ్యవస్థలో ఉన్న వాళ్ళు కూడా ఒక లైన్ తీసుకోవాలి, లేదంటే వాళ్ళంతకు వాళ్ళే ఒక ఆర్డర్ తీసుకొని రావాలి ఇటువంటి విషయాలకు సంబంధించి కూడా.
అండ్ సరే, న్యాయస్థానం మీద బర్డెన్ తగ్గించేకి ప్రభుత్వాలు కూడా వాళ్ళకు సహకరించాలి. రిక్రూట్మెంట్ చేయడము, ఎక్కడికక్కడ ఉన్న అన్ని జడ్జి పోస్టులు ఫిల్ చేయడము, ఎక్కడైనా అవసరం ఉన్నప్పుడు ఎక్కువ రిక్రూట్ చేయడము, ఇవి చేసుకుంటూ వెళ్ళాలి. అదే సమయంలో న్యాయస్థానాలు కూడా వాళ్ళ గౌరవాన్ని వాళ్ళు మరింత పెంపొందించే విధంగా అన్ని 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 వేళలా కూడా వాళ్ళంత అంతే బాధ్యతాయుతంగా ఉండాలి. జడ్జి స్థానం మీద కూర్చొని ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఎలాంటి తీర్పులు ఇచ్చారో కొందరు జడ్జిలు ఇంతకుముందు మనం చూసాం ఇంతకుముందు మనం చూసాం. అండ్ సుప్రీంకోర్టులో ఉన్న వాళ్ళు కూడా ఎలాంటి మనస్తత్వంతో ఉన్నారు ఇంతకుముందు చూసాం. కొందరు రిటైర్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళ మనస్తత్వం ఎలాగుందో ఏదో ఒక వేదిక మీద ఇప్పుడు బయట పెడుతూ ఉండడాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటివన్నీ ఆ వ్యవస్థకే మంచిది కాదు. ఏం చేద్దాం?